Yeah, hi everyone, welcome to our channel Live in Jagadabhi. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 డేస్ నుంచి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, బట్ టైం కుదరడం లేదు. సో ఏంట్రా వీడియో అంటే, ముందు 2 రోజుల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి మాజీ ఎమ్మెల్యే ఒక కుమారుడి యొక్క వివాహానికి వెళ్ళారు. సో అదేవిధంగా నిన్న మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారి యొక్క తల్లిగారు మరణించితే, సో అక్కడికి వైవి సుబ్బారెడ్డి గారిని పరామర్శించడానికి వెళ్ళారు. సో ఈరోజు అసలు ఈ వీడియో చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంట్రా అంటే, ముందుగా తెనాలి నియోజకవర్గం. సో తెనాలి పెళ్లికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది? అసలు తెనాలి పెళ్లికి వెళ్ళినప్పుడు, ఒక ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు, ఒక ప్రచార యాత్రకి వెళ్ళినప్పుడు ఎంతమంది జనం అయితే వస్తారో అంతకు డబుల్ త్రిబుల్ జనాలు వచ్చారు. నిజంగానే చాలా వరకు ఆ వీడియో కూడా మన దాంట్లో ఛానల్ లాస్ట్ అయితే వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో మిడిల్లో ఈ బోర్డు తర్వాత ఖచ్చితంగా ఆ వీడియోని అయితే మనం పోస్ట్ చేయడం జరుగుతుంది. సో అంతేకాకుండా ఎక్కడ పట్టినా ప్లకార్డ్స్ పెట్టుకొని అసలు ఆ అభిమానం ఏంటో నాకైతే అర్థం కాదు, కంప్లీట్గా అర్థం కావడం లేదు. సో ఇంత అభిమానం పెట్టుకొని అసలు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 11 సీట్లకే ఎందుకు పరిమితం అయ్యారనేది కూడా ఇంతకీ అసలు ఆ వీడియో చాలా వైరల్ అవుతుందండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే చాలా అంటే చాలా వైరల్ అవుతుంది. ఎక్కడ పట్టినా అసలు బ్రహ్మరథంగా నీరాజనం పడుతున్నారు. ఇంత బ్రహ్మరథం నీరాజనం పట్టినప్పుడు కేవలం 11 సీట్లకే ఎందుకు పరిమితమైనారు అనేదే ఈరోజు మన వీడియో. ఖచ్చితంగా ఇంత నీరాజనం పట్టిన వాళ్ళు కేవలం 11 సీట్లకే పరిమితమైనారంటే దానికి రీజన్ ఏంట్రా అంటే, మూకుమ్మడిగా ఉమ్మడి కూటమిగా వీళ్ళు అదేవిధంగా తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ పోటీ చేయడంలో కొద్దిగా వైసీపీ వెనుక అంజనా వేసిందని కొందరు అభిప్రాయం చెబుతున్నారు. సో నేను అడిగి తెలుసుకున్న విషయంలో. సో అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి ఈ రోజుటికి కూడా 40% ఓట్ బ్యాంకింగ్ అలానే ఉంది. ఈ ఉమ్మడి కూటమిలో ఏ ఒక్కరు ఉమ్మడి కూటమి నుంచి పక్కకు వెళ్ళినా, అంటే జనసేన విడిపోయినా, అదేవిధంగా టీడీపీ విడిపోయినా, జనసేన టీడీపీలు ఈ ఇరు పార్టీలు ఏ ఒక్కరు విడిపోయినా కూడా వైఎస్ఆర్సీపీ 2029లో అధికారంలోకి వస్తుందని అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో ఈ విషయం తెలుసుకొనే జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారైతే ఇక 3 దశాబ్దాలు నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అని రీసెంట్గా అయితే ఒక మీడియా ఛానల్ అయితే చెప్పడం జరిగింది. సో చాలా వరకు అది కూడా చాలా వరకు ట్రోల్ అయింది. ఫైనల్గా నిన్న వైవి సుబ్బారెడ్డి గారు ఒంగోలు పరామర్శకు, అదే వైవి సుబ్బారెడ్డి గారి తల్లి గారు చనిపోయినప్పుడు జగన్ గారు వెళ్ళారు. సేమ్ సిచ్యువేషన్, బీభత్సమైన జనం.
అసలు కేవలం ఒంగోలు, తెనాలి లాంటి ఏరియాల్లోనే ఇలా క్రౌడ్ వస్తున్నారంటే, సో రాయలసీమలో అసలు ఎక్స్పెక్ట్ చేయాలి, అంతకు మించి ఓవర్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో జనాలు అనేది ఇప్పటి నుంచే ఆ క్రేజ్ అనేది మూవ్మెంట్ స్టార్ట్ అవుతుంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారు, 2029ని ఎలా ఫేస్ చేయాలనుకుంటున్నారు? సో ఇదే విధంగా ఉమ్మడి కూటమి పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు, వీళ్ళు ముగ్గురు మళ్ళీ 2029లో కలిసి వస్తే ఈసారి 2029లో వైఎస్ఆర్సీపీకి మళ్ళీ పరాజయం చవి చూస్తుందా, లేకుండా ఉంటే తిప్పి కొడుతుందా? ఎక్కడ కూడా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రస్తుతానికి ఏమంటున్నారంటే ఒక చిన్న ట్రోల్ అయితే జరుగుతుంది. ఆ ట్రోల్ ఏంట్రా అంటే హైపర్ ఆది గారు, అదేవిధంగా కిరాక్ ఆర్పీ గారు, వీరిద్దరి ఫోటోలు పెట్టి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా అంతటి వరకు ఆరోగ్యవంతులుగా ఉండండి అంటున్నారు. సో దీనికి రీజన్ ఏంటంటే హైపర్ ఆది గారు ఎక్కడ జనసేన మీటింగ్ జరిగినా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిప్పులు చెరగడం జరుగుతుంది. సో రీజన్ అయితే ఇది ఉంటుంది. సో కిరాక్ ఆర్పీ గారు అయితే సంచలనంగా మాట్లాడుతున్నాడు. సో దాంట్లో ఎంత నిజం ఎంత అబద్ధం ఉందనే వాస్తవాలు అనేది మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. సో కిరాక్ ఆర్పీ గారు మాట్లాడేది వాస్తవమా, లేదంటే ఖచ్చితంగా ఈసారి 2029లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా కిరాక్ ఆర్పీ గారిని ఇబ్బంది పెట్టే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పకనే చెప్తున్నారు. సో ఇది ఉంటుందా ఉండదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా కిరాక్ ఆర్పీ గారు చేసే వ్యాఖ్యలు సరైనవా కాదా అనేది మీరు కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. ఇంకో విషయం, అసలు ప్రతిపక్ష హోదా లేదు వైఎస్ఆర్సీపీకి. సో ఏ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టినా కూడా ఆ బిల్లు అనేది ఆటోమేటిక్గా పాస్ అవుతుంది. సో రీసెంట్గా 2 బిల్లులు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. వైఎస్ఆర్ జిల్లాని వైఎస్ఆర్ కడప జిల్లాగా తీర్మానించారు. సో అదేవిధంగా నెల్లూరుని పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా తీర్మానించడం జరిగింది. కాకపోతే ప్రజల్లో ఒక నాంది ఏంట్రా అంటే సంక్షేమ పథకాలు ఎప్పుడు వస్తాయి, రైతు భరోసా, అన్నదాత సుఖీభవ అంటే పథకాలు కానీ, తల్లికి వందనం అంటే పథకాలు కానీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అయినా స్టార్ట్ చేస్తారనేది మంత్రివర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి తెలియజేయాలి. సో దీనికి సంబంధించింది ఈ విధమైన ఉంది. ఇంకోటి ఓపెన్గా చెప్పాలంటే 2019లోను, 2024లోను, అదేవిధంగా 2014లోను వీళ్ళు ఒకరి మీద ఒకరు కక్ష సాధించుకోవడానికి మనం ఓట్లు వేస్తున్నాం అనిపిస్తుంది. నిజంగానే నేను మాట్లాడేది మీకు సబబు అయితే కామెంట్ చేయండి, సబబు కాదకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏదైనా కానీ ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. 2014లో వైఎస్ఆర్సీపీ మీద కేసులు పెట్టడం, 2019లో అఖండ విజయం తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ మీద కేసులు పెట్టడం, 2024లో ఉమ్మడి కూటమిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ వైఎస్ఆర్సీపీ మీద కేసులు పెట్టడం, 2029లో మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా 2029లో ఏ ఒక్కరిని వదలం, ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్తో కూడా, ఈవెన్ పోలీస్ వాళ్ళతో కూడా మేము వదలం అంటున్నారు. అసలు మా ప్రాంతం ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎమ్మెల్యే పరిస్థితి కానీ మా మీద ఇన్ని కేసులు ఉన్నాయి, ఇన్ని కేసులు ఉన్నాయని అంటున్నారే కానీ మా ప్రాంతంలో ఈ సమస్య ఉంది, మా ప్రాంతంలో ఈ సమస్యను క్లియర్ చేయడానికి మీరు ఖచ్చితంగా బడ్జెట్ ప్రవేశపెట్టండి, బడ్జెట్లో మాట్లాడండి అని ఎమ్మెల్యేలు చాలా అరుదుగా ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. కేవలం జగన్మోహన్ రెడ్డిని నారా చంద్రబాబు నాయుడు గారు తిడితే, నారా చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు తిడితే, పవన్ కళ్యాణ్ గారిని నారా జగన్మోహన్ రెడ్డిని పవన్ కళ్యాణ్ గారి యొక్క పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి, ఇదే జరుగుతుంది. కానీ లిటరలీ ఒక విషయం చెప్పాలనుకుంటే ఖచ్చితంగా ఒక న్యూట్రల్గా మాట్లాడాలంటే ఖచ్చితంగా 12వ ఆవిర్భావ దినోత్సవం జనసేన అయితే సూపర్ సక్సెస్ అయితే జరిగింది. 100కి 100 స్ట్రైక్ రేట్తో ఎలాగైతే 21 స్థానాలకు 21 స్థానాలు గెలిచిందో అదే విధంగా 12వ యొక్క ఆవిర్భావ దినోత్సవం కూడా జయకేతనం అయితే జనసేన జయకేతనం అయితే ఎగరేసింది. పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే నేను కంప్లీట్గా చూశాను. స్టార్టింగ్లో కొటేషన్స్ డైలాగ్స్తో స్టార్ట్ చేశాడు. అదేవిధంగా మిడిల్గా తన యొక్క ఫ్యామిలీ, తన తండ్రి గారి గురించి, అదేవిధంగా తన అన్నగారి గురించి, తన వదిన గారు వీళ్ళ గురించి చెప్పుకుంటా వస్తూ ఉన్నారు. తొడలు కొట్ వైఎస్ఆర్సీపీ ఈ సెటైరికల్గా ఒక సెటైర్ వేశారు అంటే తొడలు కొట్టారు, మీసాలు తిప్పారు, ఈ రోజు ఏమైంది, ప్రభుత్వం మారింది, ఇబ్బంది మారింది అని ఒక ఇండైరెక్ట్గా సెటైరికల్ వేశారే కానీ ఓపెన్గా మీరు ఇది, మీరు ఇది, మీరు ఇది అని అయితే ఖచ్చితంగా అయితే మాట్లాడలేదు. సో దానికోసం ఎటువంటి కాంట్రవర్సీకి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అయితే ఎటువంటి కాంట్రవర్సీకి తావు అయితే ఇవ్వలేదు. సో మీటింగ్ అయితే సూపర్ సక్సెస్ అయితే అయింది. ఎక్కడ కూడా ఏ కార్యకర్త కూడా ఇబ్బంది పడుతూ ఇంటికైతే చేరలేదు. చాలా జాగ్రత్తగా చాలా ఇదిగా చేరారు. మీటింగ్ జరిగేటప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మంత్రిగా పనిచేసి అదేవిధంగా 2024 ఎలక్షన్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేనలో అయితే జనసేనలో అయితే చేరడం జరిగింది.
ఆయనకి అవకాశం వచ్చింది జనసేన ఆవిర్భావ దినోత్సవంలో మాట్లాడేకి. సో ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ సభ వేదికగా తెలియజేస్తున్నాను అని అయితే చెప్పడం జరిగింది. ఆ సిచ్యువేషన్లో జన సైనికులందరూ కూడా ఒక్కసారి ఉక్రోషానికి లోనయ్యి ఓ అరుస్తూనే ఉన్నారు. దాని తర్వాత నాదెండ్ల మనోహర్ గారు చొరవ తీసుకొని వెంటనే ఆ క్రౌడ్ని అయితే ఆ అరుపుల్ని కొద్దిగా నిదానించారు. తరువాత బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు అయితే ఒక్క నిక్కర్సైన మాట మాట్లాడారు. నిజంగానే అయ్యా చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ కార్యకర్తలను మంచిగా చూసుకోండి, కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు, కార్యకర్తలు బాగుంటేనే ప్రభుత్వం బాగుంటుంది, ప్రభుత్వం కూడా వస్తుందన్నారు. ఆయన అసలు ఆ మాట ఎందుకు అన్నారు? ఎందుకు 2019లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కార్యకర్తలు ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదా? ఖచ్చితంగా చెప్పవచ్చు. కేవలం డైరెక్ట్ పథకాలు వస్తున్నాయి, ప్రజలకు వెళ్ళిపోతున్నాయి, కానీ కార్యకర్తల వరకు చాలా వరకు అయితే సఫర్ అయ్యారు. సో అదే తప్పు తిరిగి జనసేన పార్టీ చేయకూడదని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు హెచ్చరించడం అనేది చాలా హైలైట్ అయింది. ఆ పాయింట్ మాత్రం ప్రతి జనసేన కార్యకర్త దానిని స్టేటస్ పెట్టి మరీ నొక్కి నొక్కి అందరికి తెలిసేలా చెప్పారు, కార్యకర్తలు సరిగా చూసుకోండి అని. సో ఫైనల్గా చెప్పాలి అంటే ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం జగన్మోహన్ రెడ్డి యొక్క నిన్న మొన్న చూసి ఆ జనాలు వాటి గురించి చేయడం జరిగింది. సో దాంతోపాటు ప్రస్తుత జనసేన మీటింగ్ గురించి మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ జనసేన వైఎస్ఆర్సీపీ యొక్క వ్యూహాలు ఏంటో అని కూడా కొద్దిగా డిస్కస్ చేయడం జరిగింది. సో ఇదే విధంగా ఏదైనా మన ఛానల్లో ఖచ్చితంగా ఒక రాజకీయ కంటెంటే కాదు, రాజకీయ కంటెంట్ వస్తుంది. అదేవిధంగా మన బిజినెస్ ఎన్ ఫ్యాషన్స్ యొక్క అప్డేట్స్ వస్తాయి. అదేవిధంగా మనం ఏదైనా ట్రావెల్స్ కానీ అదేవిధంగా ఫుడ్ బ్లాగ్స్ అంటూ అన్ని రకాలైన వీడియోలు అనేది మన NaveenJagadabhi ఛానల్లో ఖచ్చితంగా వస్తాయి. సో ఏదైనా NaveenJagadabhi ఛానల్లో న్యూట్రల్గానే ఉంటుంది ఇన్ఫర్మేషను. ఏదై కూడా ఏ ఒక్క పార్టీకి కానీ ఏ ఒక్క ఇదికి కానీ మనం సపోర్ట్ చేసినట్టయితే ఖచ్చితంగా ఉండదు. సో ఫైనల్ టచ్లో ఒకే ఒక మాట చెప్తున్నా, కార్యకర్తలు ప్రతి ఒక్క పార్టీ ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోండి. కార్యకర్తలు సంతోషంగా ఉంటేనే ప్రభుత్వం సంతోషంగా ఉండి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా వస్తుంది. కార్యకర్తలు ఇబ్బంది పడినారు అంటే ఖచ్చితంగా పట్టణ రాజకీయాలు వేరే విధంగా ఉంటాయి, గ్రామ రాజకీయాలు వేరే విధంగా ఉంటాయి. గ్రామ రాజకీయాలను బట్టి కూడా నాయకులు కానీ చిన్న నాయకులు కానీ పెద్ద నాయకులు కానీ ప్రతినిధులు కానీ గ్రామ రాజకీయాలకు అనుగుణంగానే వెళ్ళాలి ఖచ్చితంగా.
ఆయా ఎమ్మెల్యేలు వాళ్ళ కార్యకర్తలు ఖచ్చితంగా పట్టించుకోవాలి. ముందులాగా ఏదో బొమ్మ సింబల్ కనపడిందో గుద్దే విధంగా జనాలు అయితే లేరు. జనాలు ఓట్లు వేయడానికి ఖచ్చితంగా ఏదో ఒక మంచి మేలు అయితే ఖచ్చితంగా చేయాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే ఈ ఉమ్మడి కూటమి గవర్నమెంట్ నుంచి కేవలం 3 పథకాలే వచ్చాయి, ఇంకా పథకాలు రాలేదని ఇప్పటికీ జనాలు కొద్దిగా ఉక్రోషంగా ఉన్నారు. సో ఆ పథకాలు కూడా దగ్గరలోనే అందేటట్లు ఖచ్చితంగా ఈ మూకుమ్మడిగా ఈ ఉమ్మడి పార్టీలు ఖచ్చితంగా కృషి చేయాలి. కృషి చేసి ఆ పథకాలు అనేది తొందరలోనే ప్రజల వద్దకు తీసుకురావాల్సిందిగా మనస్ఫూర్తిగా మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాము. సో మొన్నే ఒక వీడియో అయితే చేయడం జరిగింది మనం. ఏంట్రా అంటే విద్యా దీవెనకు సంబంధించి ఇంకా ఫీజులు అనేది కాలేజ్ ఖాతాల్లో జమ కాలేదు. సో ఆ ఫీజులు జమ అయితేనే వాళ్ళకి హాల్ టికెట్లు ఇస్తామన్నారు. దీనిపై మంత్రి లోకేష్ గారు అయితే స్పందించి మీ అమౌంట్ కాలేజీల అమౌంట్ ఎక్కడికి వెళ్ళదు, ఖచ్చితంగా విద్యా దీవెన రిలీజ్ చేస్తాము, సో వాళ్ళకి హాల్ టికెట్లు ఇచ్చి వెళ్ళమన్నారు. సో ఆల్మోస్ట్ ఈ వీడియో వల్ల కొంతవరకైనా అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. కొన్ని కొన్ని కాలేజీలకు స్కూల్ కన్నా ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ప్రతి కాలేజ్ వాళ్ళు రెస్పాండ్ అయ్యి, సో గవర్నమెంట్ ప్రతి కాలేజ్ వాళ్ళకి రెస్పాండ్ అయ్యి కాలేజ్ వాళ్ళకి హెల్ప్ చేయాల్సిందిగా మనస్ఫూర్తి కోరుతున్నాము. ఇలా చేయడం వల్ల విద్యార్థులు కూడా ఎటువంటి సఫర్ కాకుండా వాళ్ళ వాళ్ళ ఎగ్జామ్స్ అనేది కంప్లీట్గా హ్యాపీగా రిలాక్స్గా రాసుకుంటారు. సో ఇది అండి ఈరోజు వీడియో. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని, మన వీడియోలు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు వీడియో నచ్చితే షేర్ చేయండి. Thank you so much.